ఫ్రెండ్స్ చూడండి ఎలా ఏడుస్తుందో, వినిపిస్తుందా మీకు? ఏడుస్తుంటే ఊకుంచకుండా ఎందుకు వీడియో తీస్తున్నారని మీరు అడగచ్చు. ఇగో కార్డ్స్ ఆడినాం, నేను గెలిచిన, దానికి ఏడుస్తుండే. నేను కొట్టినందుకు కాదు, తిట్టినందుకు కాదు. ఇప్పుడు సక్సెస్ని ఎట్లా తీసుకుంటామో అట్లా ఫెయిల్ అయినప్పుడు కూడా అంతే తీసుకోవాలి కదా స్పోర్టివ్గా. ఆడమంటాడు, ఆడినాక ఓడిపోతే ఇట్లా ఏడుస్తాడు. కావాలని ఓడిపోతేనేమో కావాలని ఓడిపోవద్దు అంటాడు. ఇక మరి నేను ఏం చేయాలి మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఎప్పుడు ఇట్లనే చేస్తాడు. ఎంత ఘోరంగా ఏడుస్తాడు చూడండి, ఏదో కట్టెతో కొట్టినట్టు. ఇంకా బాగా జూజు అట అవి బెడ్ కిందికి ఏడుస్తుండు. మరి నాకు కార్డ్స్ నేను నాకు వచ్చినాయి, అట్లా కలిసినాయి, విన్ అయినా అంతగానో ఏడుస్తుండు. ఆపంటే ఆపట్లేదు, బెడ్ కిందికి వెళ్ళిపోయిండు. పైకి రా, నీ ఫేస్ చూపి. సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పురా. ఏడ్చుకుంటే చప్కాయిపు అంటుండే, ఏడ్చుకుంటే కూడా చప్కాయిపు. మళ్ళీ వస్తా నేను, నువ్వు చెప్పు చప్కాయిపు. అమ్మో చూడండి మా శ్రీహాన్ ఎక్కడున్నాడు, ఎక్కడున్నావురా చెప్పురా.
Subscribe.